కామారెడ్డి జిల్లా అశోక్ నగర్ కాలనీలో వేడిగాల్పుల కారణంతో పంచాయతీరాజ్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి కరెంటు స్తంభాలు గాలి దుమారానికి రెండు పోల్స్ విరిగిపడడంతో త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. అధికారుల నిర్లక్ష్యపాతంగా వ్యవహరించడమే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని స్థానికులు తెలుపుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కరెంటు వైర్లు పక్కనున్న చెట్లను తొలగించాలని వారు కోరుతున్నారు. సుమారుగా రెండు చెట్లు మూడు స్తంభాలు విరిగిపోవడం జరిగింది. ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదు. విద్యుత్ అధికారులు స్పందించి ఈ నివారణకు సంబంధించిన చర్యలు చేపట్టి స్థానికులు కోరుతున్నారు. పంచాయతీరాజ్ ఆఫీస్ చుట్టూ అనేక చెట్లు మొక్కలు ఉండటం వల్ల ఆ చెట్లు విరిగి కరెంటు స్తంభాలపై పడడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా కరెంటు అధికారులు స్పందించి త్వరగా వర్క్ పూర్తి చేయాలని కోరుతున్నారు. ఆజాద్ రిపోర్టర్ కౌసర్ అలీ, కామారెడ్డి.
పట్టణంలో అశోక్ నగర్ కాలనీ పంచాయతీరాజ్ ఆఫీస్ దగ్గర అధిక వర్షం కారణంగా, గాలి దుమారం కారణంగా చెట్టు విరిగిపోవడం జరిగింది. అదేవిధంగా మూడు కరెంటు స్తంభాలు విరిగిపోయి నేలమట్టం జర నేలమట్టం అవడం జరిగింది. కాబట్టి దీన్ని తక్షణమే వీటిని సరిగ్గా చేసి చేయాలని కోరుతున్నాం.